హాయ్ అండి, ఈరోజు మన recipe chickenfry. Chickenfry ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. మరి చికెన్ ఎప్పుడు డ్రైగా కాకుండా ఇలా కొంచెం మాయిశ్చర్గా మీరు చికెన్ని ప్రిపేర్ చేసుకున్నారంటే అన్నంలోకి కానీ చపాతీలోనికి కానీ టేస్ట్ అద్దరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ చికెన్ ఫ్రైని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో వీటిలోనికి వెళ్ళిపోయి మనము చూద్దాం. ఈ రెసిపీ కోసము ముందుగా మరి ఒక ప్యాన్ తీసుకొని ఇందులోనికి ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు మనము ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని మనము ఇందులోనికి వేసుకొని ఒకసారి అంతా కూడా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మనము ఉడికించుకుందామండి. చికెన్లో ఉండే వాటర్ అంతా కూడా బయటికి వచ్చేసి చికెన్ థర్టీ పర్సెంట్ ఉడికేంత వరకు కూడా మనము మూత పెట్టేసుకుందాం. మూత పెట్టిన తర్వాత ఇందులో నుంచి వాటర్ అన్నీ కూడా బయటికి రావడం స్టార్ట్ అవుతుందండి. ఇలా చికెన్ అంతా కూడా ఒక థర్టీ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాత మనము మూత తీసి చూసుకున్నట్టయితే వాటర్ ఇంకా కొన్ని అలాగే ఉండిపోయాయి, చూసారు కదా. ఇప్పుడు మనము మూత పెట్టకుండానే మరొక థర్టీ పర్సెంట్ వరకు కూడా మనము చికెన్ని ఉడికించుకుందాం. ఒకసారి ఈ పీస్ని చూడండి, ఇలా తెల్లబడేంత వరకు మనము మూత ఉంచుకొని ఆ తర్వాత మూత తీసుకొని మరొక థర్టీ పర్సెంట్ వరకు కూడా మనము ఇలాగే ఉడికించేసుకుందామండి. ఇప్పుడు చూసారా, వాటర్ అంతా కూడా ఎగిరిపోయి ఇందులో నుంచి ఆయిల్ అనేది బయటికి రావడం స్టార్ట్ అవుతుంది. ఈ టైంలోనే మనము పెద్ద ఉల్లిపాయలని రెండింటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోనికి వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న ఉల్లిపాయలను ఈ చికెన్ రెండింటిని బాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు మనము మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక ట్వంటీ పర్సెంట్ వరకు కూడా మనము దీన్ని ఉడికించుకుందాం. ఉల్లిపాయతో పాటు చికెన్ కూడా చక్కగా ఉడికిపోయిన తర్వాత మనము మూత తీసుకొని ఒకసారి అంతా కూడా కలిపేసుకోవాలండి. చికెన్ అంతా కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు కూడా మనకు ఉడికిపోయి ఉంటుంది. ఒకసారి చూడండి, ఇలా ఎయిటీ పర్సెంట్ చికెన్ అంతా కూడా ఉడికిపోయిన తర్వాత మనము ఇందులోనికి మూడు పచ్చిమిరపకాయలను, అలాగే టూ టీ స్పూన్స్ వరకు కారం పొడిని, వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని, రుచికి సరిపడా ఉప్పును, పావు టీ స్పూన్ వరకు పసుపును, వీటన్నిటిని కూడా వేసుకొని ఒకసారి చక్కగా అంతా మిక్స్ చేసుకొని చివరిలో మనము గరం మసాలాను కూడా వేసుకొని మరొక ట్వంటీ పర్సెంట్ ఉడికించుకుందామండి. అంతేనండి, ఈ ట్వంటీ పర్సెంట్ కూడా మనము ఉడికించుకున్న తర్వాత కొత్తిమీరతో మనము గార్నిష్ చేసుకున్నట్టయితే అన్నంలోనికి కానీ చపాతీలోనికి కానీ ఈ చికెన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మరి ఈ చికెన్ని ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ, వంటరాని వారైనా బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా చేసేస్తారు. ఈ రెసిపీని ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching this video.